అందరికీ నమస్కారం. ఈరోజు ఒక వీడియో చూశాను. అది ఏదంటే ఏదో ఎన్ఎస్కే ప్లస్ అనే యూట్యూబ్ ఛానల్లో తెల్లాకుల మనోహర్ అనే వ్యక్తి కొన్ని షాపింగ్ మాల్స్ గురించి, ప్రజల గురించి ఈ రెండింటికి ఇంటర్కనెక్ట్ చేస్తూ దీంట్లో కూడా ఆర్యవైశ్య సభని, ఆర్యవైశ్య సభ అధ్యక్షులను దీంట్లో కూడా తీసుకొని వచ్చినాడు. యాజ్ యూజువల్ అందరికీ తెలిసిన విషయమే ఏంటంటే ఆయన చిప్సెట్ ప్రజెంట్ పనిచేయట్లా, ఒకదానికి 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 రిలేట్ లేకోకుండా పోతా ఉన్నాడు ప్రస్తుతానికి. ఆయన అన్నట్టుగా సిఎంఆర్ షాపింగ్ మాల్ని స్థానికంగా బుస్సెట్టి రామ్మోహన్ రావు గారి స్థలంలో బాడిగకి ఇచ్చినారు అని చెప్పేసి ఆయన అన్నారు. ఆయన అన్న మాటకి నేను కూడా టిక్ మార్క్ కొడతా. ఎప్పుడు వ్యాపారవేత్త బుస్సెట్టి రామ్మోహన్ రావు అని నింటే. కానీ ఆయన ఆ మాట అనలేదు, ఆర్యవైశ్య సభ అధ్యక్షులు బుస్సెట్టి రామ్మోహన్ రావు అన్నారు. అంటే నాకు ఒకటి అర్థం కావట్లేదండి, ఇక్కడ సమాజ సేవ చేసేవాడు వ్యాపారాలు చేసుకోకూడదా? అంటే నన్ను కూడా ఒక మాట అన్నాడు, సంఘం పెట్టుకున్నాడు, ఈ యువజన సమాఖ్యలో గౌరవాధ్యక్షులుగా వాళ్ళు రెండో కొడుకున్నారు అన్నాడు. అది మిడిమిడి పరిజ్ఞానం అంటే అట్లే ఉంటుంది, సగం సగం నాలెడ్జ్, హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్ అంటారు ఇలాంటి వాళ్ళనే. పూర్తి అవగాహన ఉండదు, పాడు ఉండదు, పబ్లిసిటీ స్టంట్స్, ఎప్పుడెప్పుడు ఎవరొచ్చి కెమెరా పెడతారో మాట్లాడదామా అని చెప్పి ఇప్పటికే సుమారు ఖర్చు పెట్టుకున్నాడు ఆ కెమెరాల కోసము. మీరు గమనించినట్టయితే జనాలంతా ఒక్కసారి ఇంటర్వ్యూ తీసుకున్న ఛానల్ వాళ్ళు రెండోసారి తీసుకోరు. అలా తీసుకున్న ఛానళ్ళు చాలా అరుదుగా ఉన్నాయని, చాలా అరుదుగా ఉన్నాయి. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలకి తలా ఉండదు, తోకా ఉండదు. అయినా నేను ఎందుకులే దీన్ని తప్పుదోవ పట్టడము, వాస్తవంలోకే వచ్చేస్తా. ఆర్యవైశ్య యువజన సమాఖ్యలో గౌరవాధ్యక్షులుగా ఉన్నది బుస్సెట్టి రామ్మోహన్ రావు గారి రెండో కొడుకు కాదు, తేజోనాథ్ గారు కాదు, బుస్సెట్టి గోపినాథ్ గారు దీంట్లో గౌరవాధ్యక్షులు. వాళ్ళ విలువ, వాళ్ళ మర్యాద వాళ్ళకి ఎప్పుడు ఇవ్వబడుతుంది ఆర్యవైశ్య యువజన సమాఖ్య నుంచి. కానీ ఇక్కడ జరిగే పోరాటము కులాల మధ్యనో సంఘాల మధ్యనో కాదు.
ఇది వ్యక్తిగతం, వాళ్ళ వృత్తి, వాళ్ళకి స్థలాలు ఉన్నాయి, వాళ్ళు బాడెక్కించుకున్నారు. అయినా ఈ దొరకి, ఈ హాఫ్ నాలెడ్జ్ ఫెలోకి తెలియని విషయం ఇంకొకటి ఏంటంటే, ఏ రోజైతే జనాలందరూ పోయి ఎమ్మెల్యేని కలవడం జరిగిందో, ఇలా స్థానికేతర వ్యాపారస్తులు రావడం వల్ల స్థానికంగా ఉన్న చిన్న చిరు వ్యాపారస్తులందరూ ఇబ్బందులు పడుతున్నారు అని ఎప్పుడైతే విన్నవించుకోవడం జరిగిందో, అదే రోజు పర్సనల్లీ వ్యక్తిగతంగా మాకు కాల్ చేసి ఏ పేరైతే చెప్పినాడో ఈ పెద్ద మనిషి ఎవరు, ఈ తెల్లాకుల మనోహర్ సగం సగం నాలెడ్జ్ ఫెలో, ఏ పేరైతే చెప్పినాడో బుస్సెట్టి రామ్మోహన్ రావు ఆర్యవైశ్య సభ అధ్యక్షులని, ఆర్యవైశ్య సభ అధ్యక్షుల హోదాలో అయితే నాకు ఫోన్ చేయలే ఆ రోజు. వ్యాపారవేత్త బుస్సెట్టి రామ్మోహన్ రావు గారు నాకు ఫోన్ చేసి ఏమని చెప్పారంటే, ఆల్రెడీ ఇదివరకే కొన్ని షాపింగ్ మాల్స్ రావడం వల్ల ప్రజలు స్వాగతిస్తున్నారు అనుకోని మా స్థలాన్ని సిఎంఆర్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంత వ్యతిరేకత వస్తుంది అని తెలిసిందంటే నేను ఎప్పుడో ససేమీరా అని చెప్పేవాడిని అని ఆయన చెప్పినారు. అంతేకాకోకుండా ఆయన చెప్పిన వివరం ఇంకొకటి ఏంటంటే, కనీసం 2 నెలల ముందు, ఓపెనింగ్కి 2 నెలల ముందు మీరందరూ వచ్చి నన్ను కలిసి వద్దు ఇయ్యద్దు అని చెప్పినంటే స్థానికులను కాదు అని చెప్పి మేము ఒక అడుగు కూడా ముందుకేయము అని చెప్పి నాకు చెప్పారు. ఆయన నాకు చెప్పారు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు కూడా ఆయన తన పూర్తి మద్దతు మన ఊరు మన దుకాణానికి ఇచ్చారు, పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మాకు ఎప్పుడో ఆయన ప్రామిస్ చేసినారు. ఈ విషయంలో సిఎంఆర్ విషయంలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆయన అడ్డుపడడు. ఈ విషయం నేను చెప్తున్నాను. ఎప్పుడైతే ఒక పెద్ద మనిషి నేను సహకారం ఇస్తాను, పూర్తిగా స్థానికుల వైపే నిలబడతాను అని చెప్పినాడంటే దాని అర్థము స్థానికేతరుల వైపు లేడు అని చెప్పేసి. అంటే ఇక్కడ ఇంటర్లింక్ చేయాల్సిన అవసరం ఇంకోటి కూడా లేదు. బంగారం అంగడి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళని పంపించేసాం, వీళ్ళని తీసుకొని వచ్చినామని, ఇవన్నీ ఎవ్వరు కూడా వాంటెడ్లీ చేయరండి, అది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మనుషులు, తెల్లాకుల మనోహర్ లాంటి మనుషులు ఎలా ఉంటారంటే, వాళ్ళు జనాలలో ఏదో విధంగా నానాలి అనుకున్నప్పుడు ఏం చేసినా తప్పే. ఆయన ఇప్పుడు ఆ వీడియోలో ఆర్యవైశ్య సభ ప్రెసిడెంట్ని తప్పుపట్టినాడు, ఆర్యవైశ్య యువజన సమాఖ్య ప్రెసిడెంట్ని తప్పుపట్టినాడు, మన ఊరి స్థానిక ఎమ్మెల్యే శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని తప్పుపట్టినాడు. ఇంతకుముందు పాత వీడియోలలో మోడీని తప్పుపట్టినాడు, ఆ తర్వాత సోనియా గాంధీని తప్పుపట్టినాడు. ఆయన దృష్టిలో ప్రపంచం మొత్తంలో ఆయన తప్ప మిగతా వాళ్ళంతా పనికిమాలోళ్ళు అన్న ఆలోచనలో నిలబడిపోయినాడు. దాన్నే జనరల్గా ఏమంటారంటే పిచ్చి.
పిచ్చోళ్ళ దృష్టిలో వాళ్ళు ఏమనుకుంటారు, వాడు ఏం చేసినా కరెక్టే అన్న ఉద్దేశంలో వాడు ఉంటాడు పిచ్చోడు. అట్లాగా ఈ వ్యక్తి అంతే, ఎవడింట్లో ఏం చేయాలన్నా ఈయనే చెప్తాడు, ఆర్యవైశ్య సభలో ఏం చేయాలన్నా ఈయనే చెప్పాలంటాడు, ఆర్యవైశ్య యువజన సమాఖ్య ఏం చేయాలన్నా ఈయనే చెప్పాలంటాడు. ఆఖరికి బుసెట్టి రామ్మోహన్ రావు ఆయన వ్యక్తిగత ఆస్తులు ఏం చేయాలన్నా కూడా ఈయనే డిసైడ్ చేసే స్థాయికి వచ్చేసినాడు. అంటే ఈ పైత్యం ఏ రేంజ్కు చేరిందో చూడండి మీరే. ఒక ఎమ్మెల్యే అనుకుంటే అంటే ఎలక్షన్ కోసం జనాల్ని వాడుకుంటున్నారు అనే మాట నువ్వు అన్నావు కదా, ఎలా నువ్వు అది నిరూపించగలవా? ఎమ్మెల్యే అనుమతి లేకోకుండా ఊర్లో పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు పడతాయని నువ్వు అనుకుంటున్నావా? జరిగిపోయింది జరిగిపోయి ఉండొచ్చు, కానీ ఈరోజు ఆయన సంపూర్ణ మద్దతు వ్యాపారస్తులకు, స్థానిక వ్యాపారస్తులకు పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తా అని చెప్పి అందరు వ్యాపారస్తుల ముందర మాట వేయడం జరిగింది. ఆ మాట నీకు సాటిస్ఫాక్టరీగా అనిపిస్తే తీసుకో, సాటిస్ఫాక్టరీగా అనిపించకపోతే నువ్వు అన్నట్టుగా ఎలక్షన్ల తర్వాత మాట తప్పుతాడు అనిపించినప్పుడు ఇదే స్టేట్మెంట్ ఆ రోజు ముందు ముందుగానే నోరు జారకూడదు ఏ విషయంలో కూడా. ముందు పబ్లిసిటీ పిచ్చి తగ్గించుకో, వాస్తవ అవాస్తవాల గురించి తెలుసుకో. నిజంగానే ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే, స్థానికేతర షాపింగ్ మాల్స్ ఏ రోజైతే ఊర్లోకి రావడం మొదలవుతాయో వాళ్ళు డెఫినెట్గా మన ఊరి సంపదనంతా లాభాల రూపంలో తీసుకొని పోయి ఇంకొక చోట పెట్టుబడులు పెట్టి తీరుతారు. తద్వారా ప్రొద్దుటూరుకంటూ ఎటువంటి మంచి జరగదు. ఇది నేను చేయాలనుకున్న కంక్లూడ్. ఇంకొకటి, మన ఊరు మన దుకాణం అనే కాన్సెప్ట్ ఏ ఊరికి ఆ ఊరికి పరిమితం అవుతుంది అనేది మా ఉద్దేశం కాదు. మన ఊరు మన దుకాణం అనేది స్థానిక వ్యాపారస్తుల్ని సపోర్ట్ చేస్తూ మనం పెట్టుకున్న నినాదమే మన ఊరు మన దుకాణం. అండ్ ఆయన చెప్పినట్టు ఇందాక కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యాపార సంఘాలని కలుపుకుంటున్నాము, ప్రతి ఒక్క వ్యాపారస్తుడిని పిలుచుకుంటున్నాము, ఒకటే నినాదంతో ముందుకు పోతున్నాం. వ్యాపారస్తులు, స్థానిక వ్యాపారస్తులు అందరిది ఒకటే కులం అనే నినాదంతో పోతున్నాం. ఇలాంటి వాళ్ళ మాటలు విని తప్పుదోవ పట్టకూడదు అని చెప్పేసి నేను ప్రజలని విజ్ఞప్తిస్తున్నాను. నమస్కారం.